హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ ఏంటంటే వీధి కుక్కల దాడి. రీసెంట్ టైమ్స్లో చాలా వరకు వీధి కుక్కలు చాలా మందిపై దాడి చేశాయి. ఆ దాడి చేసినప్పటి నుంచి జంతు ప్రేమికులు ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ఒక కుక్కని చంపంగానే ఇక జంతు ప్రేమికులంతా మీద పడతారు. ఇక వాడిని అరెస్ట్ చేయాలి, వాడిని శిక్ష చేయాలి, వాడిని జైల్లో పంపించాలి, ఈ కోర్టులు కేసులు అన్నీ చెప్తుంటారు. కుక్క వల్ల మనిషి చనిపోతే మీకు ఎలాంటి పట్టింపు ఉండదా? అదే నీ ఇంటి వరకు వస్తే పెద్ద సమస్య, పక్కింటి వరకు వస్తే నీ సమస్య కాదు అది. ఏమన్నా కొంచెమన్నా అర్థమవుతుందా మీకు? ఓకే, జంతువులంటే అందరికీ ప్రేమనే, కుక్కలంటే అందరికీ ప్రేమనే, కానీ వాటి వల్ల జరిగే అనర్థాలు మీకు కనబడతలేవా? వాటిని చంపొద్దంటారు, వాటిని ఎక్కడికి తరలించొద్దంటారు. మీకంత బుద్ధి ఉంటే ఆ వీధి కుక్కలు అన్నిటిని తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోండి, లేకపోతే ఒక షెల్టర్ వేసి ఒక షెడ్ వేసి ఆ షెడ్లో ఉంచండి, రోజు దానికి భోజనం పెట్టండి. గవర్నమెంట్ కూడా చెప్పింది కదా, వీధి కుక్కలకు రోడ్డు పక్కన కానీ ఎక్కడ పడితే అక్కడ ఆహారం పెట్టొద్దు అని. ఆహారం పెట్టేది ఉంటే మీరు ఇంటికి తీసుకెళ్ళండి, ఒక ప్లేస్కు మొత్తం ఆ కుక్కలన్నిటినీ ఒక దగ్గర చేర్చి అక్కడ పెట్టండి. అన్ని కుక్కలు ఒక దగ్గర యాడ్ అయితే, ఒక దగ్గర జమ అయితే అక్కడ జరిగే అనర్థాలు ఎన్ని ఉంటాయో మీకు తెలుసా? ఇప్పుడు మీరు ఏ గల్లీకి వెళ్ళినా మినిమం 10 కుక్కలకు తక్కువగానే ఉంటాయి. ఎక్కడ చూసినా 10-15 కుక్కల గ్యాంగ్ ఉంటుంది. ప్రతి ఊర్లో ఒక 500-600 కుక్కలు ఉంటాయి. ఆ 500-600 కుక్కలు ఒక్క పిల్లగాన్ని చంపినా కూడా ఎంత ఆ ఇంటికి ఎంత నష్టం, ఎంత బాధ ఉంటుంది. రీసెంట్ టైంలో 10 years ఉంటాడు ఆ బాబు. ఆ బాబు థర్డ్ క్లాస్ ఏమో, అరౌండ్ థర్డ్ క్లాస్ ఫోర్త్ class చదువుతున్నాడు. రీసెంట్ టైమ్స్లో కుక్క కరిచింది. ఆ కుక్క కాటు వల్ల ఆ అబ్బాయి చనిపోయిండు. అంతెందుకు, రీసెంట్ 13 తారీఖు 10వ నెలలో ఒక బాబుని, చిన్న బాబుని కుక్క కరిచింది. ఆ బాబుని నిమ్స్కి తీసుకెళ్లారు. ఇందాకనే వాళ్ళతో ఫోన్ మాట్లాడినా, ఆ బాబుని నిమ్స్కి తీసుకెళ్లారు. అంటే ఆ మనిషి వల్ల కుక్క చనిపోతే అది పెద్ద శిక్ష, పెద్ద ఘోరము. వాడు చేసింది పెద్ద, ఎక్కడ భూమి మీద ఎవరు చేయనంత పెద్ద శిక్ష, తప్పు అది. అదే కుక్క ఒక మనిషిని చంపేస్తే సప్పుడు ఉండదు. జంతు ప్రేమికులు ఎవరైతే ఉంటారో నేను వాళ్లకు ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను, కుక్కలను చంపొద్దు, కొట్టొద్దు, బయటకి పంపించొద్దు అని అనుకుంటే, బయట ఎక్కడ తరలించొద్దు అనుకుంటే శుభ్రంగా మీ ఇంటికి తీసుకెళ్ళండి, ఓ షెడ్ వేయండి. లేకపోతే షెడ్ వేసుడు కాకపోతే మీ ఇంట్లో కూర్చోబెట్టుకోండి, కుక్కలను మీ ఇంట్లోకి తీసుకొచ్చి దానికి మంచిగా భోజనం పెట్టండి. కుక్కలు అన్నీ ఒక దగ్గర యాడ్ అయితే ఎంత ప్రమాదం ఉంటుంది అనేది అప్పుడు మీకు తెలిసి వస్తుంది.
ఇప్పుడు మీ ఇంట్లల్లో ఎవరికి ఏ కుక్క వల్ల ఏ ప్రాబ్లం కాలేదు కాబట్టి కుక్కలు మంచి విశ్వాసం ఉంటాయి, పాపం మూగ జీవాలు అది ఇది అని అంటారు. ఓకే, నేను కాదనట్లేదు. కానీ కుక్క వల్ల ఇప్పుడు పక్కింట్లో నష్టం జరిగింది కదా. చిన్న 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 పిల్లల నుంచి పెద్ద పెద్దవాళ్ళు ముసలి వాళ్ళ దాకా ఆ కుక్కల వల్ల చాలా ప్రమాదాలకు గురవుతుండ్రు కదా. కుక్కల వల్ల చాలామంది చనిపోతున్నారు కదా. అది మీకు కనబడతలేదా? మీ ఒక్కరికే ప్రేమ ఉన్నదా జంతువుల మీద? పక్కింటోనికి నష్టం జరిగింది, ఇప్పుడు ఆ నష్టం ఎవరు తీరుస్తారు? ఒక్కటే చెప్తున్నా, మీ ఇంటి వరకు రానంత వరకు మీకు అన్నిటిపైన ప్రేమనే ఉంటుంది. ఒక్కసారి మీ ఇంటి వరకు వస్తే బాధ ఏందనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు 10 years బాబు చనిపోయిండు కుక్క వల్ల. ఇప్పుడు వాళ్ళకి ఎంత నష్టం, తల్లిదండ్రులకు ఎంత బాధ, ఎంత నరకం అనుభవిస్తారు. మీలాంటి జంతు ప్రేమికుల వల్లనే ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయి. మీకంత ప్రేమ ఉంటే తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోండి. కుక్కలను కొట్టొద్దు, చంపొద్దు అంటే అది కరెక్ట్ కాదు. ఈ వీడియో వల్ల నేను ఫేమస్ కావాలని మాత్రం ఎలాంటి వీడియోలు చేయట్లేదు. ఎందుకంటే నేను దగ్గరుండి చూసిన కుక్కల వల్ల ఎంత ప్రమాదం అనేది. బైక్ పైన వెళ్తుంటే కుక్కలు ఎంబడి పడుతుంటాయి. ఆడ ఆ భయంతో బైక్ ఇంకా స్పీడ్ పోతాడు. సడన్గా బైక్ కంట్రోల్ కాక ఆ బైక్ పై నుంచి కింద పడతాడు, ఆయన తల వలుగుతుంది. హెల్మెట్ పెట్టుకుంటే తలకి ఏం కాదనుకో, బాడీకి కాలో చెయ్యో ఏదన్నా ఇరుగుతుంది. ఆ ఇంటికి పెద్ద ఆధారం ఇప్పుడు ఆయనే. ఆయనే మంచాన పడితే ఇప్పుడు వాళ్ళ ఇంటికి ఓవర్ చేసి పెడతారు. జంతు ప్రేమికులు ఏమన్నా చేసి పెడతారా? చేయరు కదా. మన లోకంలో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యుయేషన్లు ఎట్లుందంటే పక్కవాడు ఎట్లన్నా పోని మనము నా నేను అనే స్వార్థం ఉన్నది కాబట్టి ఎవ్వడంత బాగుపడతాడు. అదే కుక్క మీ ఇంటి వరకు నీ వరకు వస్తే అప్పుడు పెద్ద ఇష్యూ అవుతుంది, కుక్కలు ఉండొద్దు, కుక్కలు చంపాలి అని. ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. మీకు ప్రేమ ఉండొచ్చు, కరెక్టే, ప్రేమ ఉంటుంది, కాదనట్లేదు. అందరికీ మూగజీవాలంటే ప్రేమనే. అలా అని మన పానం మీదకి తెచ్చుకోం కదా. ప్రభుత్వానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఒకటే కోరుతున్నాను, ప్లీజ్ దయచేసి ఇలాంటి మూగజీవాల వల్ల ఇంకా మరికొందరు బలి కాకుండా చూడాలని కోరుకుంటున్నాను. మూగజీవాలు ఏమన్నా ఉంటే కొంచెం ఒక షెల్టర్ లాంటిది మీరే ప్రభుత్వం చొరవ తీసుకొని కుక్కలన్నిటినీ అక్కడికి తరలించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు ఒక్క ఊర్లలో ఒక 500-600 కుక్కలు దాకుంటాయి. ఏ ఒక్క కుక్కకు గజ్జిలేసినా ఎర్రిలేసినా కూడా ఆ కుక్క వల్ల మిగతా కుక్కలన్నీ ఎఫెక్ట్ అవుతాయి. ఆ మిగతా కుక్కల వల్ల వాడకట్టు ఏదైతే ఉంటుందో ఆ వాడ మొత్తము ప్రాబ్లమ్ ఫేస్ చేయాలి. అలా కుక్కలన్నీ ఒకదాని ఇంకొకటి ఒకదాని ఇంకొకటి అన్ని కుక్కలకు గజ్జిలేసినాయి అనుకో, ఊరు మొత్తం ఏమవుతుంది అప్పుడు? ఆలోచించండి. నాకు ఫేమస్ అవ్వాలి అని మాత్రం నేను ఎప్పుడూ అనుకోలేదు. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య పైన పోరాడతాను.
సమస్యను నేను ఏదన్నా నా కండ్ల ముందు ఏదన్నా అన్యాయం జరుగుతుందంటే నాకు నచ్చదు. ఏదన్నా రోడ్డు పక్కన వెళ్తుంటే రోడ్డుకు ఏదన్నా గుంత పడ్డా నా వంతు నేను అది ఆ గుంతను పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనము బతుకుతున్నాము, పక్క వాళ్ళు కూడా మనలకు మంచిగా సంతోషంగా బతకాలి. అంతేగాని పక్కింటి వానికి ఏమైనా నాకు సంబంధం లేదు, సచ్చింది పక్కింటోడు కదా నా ఇంటోడు కాదు కదా అనే ఈ మైండ్ సెట్ అనేది మార్చుకోండి. ఇప్పటికైనా జంతు ప్రేమికులు కళ్ళు తెరుచుకోండి. ఎందుకంటే అందరు మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. నా ఈ వీడియోని మీరు చూసి కొంచెమైనా జంతు ప్రేమికులు మారతారని నేను ఆశిస్తున్నాను. జంతు ప్రేమికులు అందరూ జంతువులను ప్రేమిస్తారు, అలా అని పానం మీదకి వచ్చేంత వరకు మనం చూసుకోం కదా. ఇప్పుడు ఈరోజు పక్కింటోనికి జరిగింది, రేపు నీ ఇంటికి జరిగేదానికి గ్యారంటీ ఏమన్నా ఉందా? దయచేసి ఒకసారి ఆలోచించండి. కుక్క దాడిలో చాలామంది ప్రమాదాలకు గురవుతున్నారు. కుక్కలను చంపినందుకు మీరేదో పెద్ద మీరే సంఘ సంస్కర్తలు అన్నట్టుగా కొంచెం ఫీల్ కాకండి. ఇప్పుడు మీరు కుక్కని చంపినందుకు అంత బాధ పడితే కుక్క వల్ల మనిషి చనిపోయినందుకు ఆ ఇంటి వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది అనేది మీరు కూడా అర్థం చేసుకోండి. అలా అని నేను ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయట్లేదు. సమాజంలో చాలా వరకు ఈ కుక్క దాడుల వల్ల చాలామంది చనిపోయారు, తీవ్రంగా గాయాల పాలయ్యారు. అందువల్ల ఈ వీడియో చేస్తున్నా తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. రీసెంట్ టైమ్స్లో మా ఫ్రెండ్స్కి కూడా కుక్క కరవడం జరిగింది, ఆ చిన్న బాబు కరవడం జరిగింది. చాలా వరకు సోషల్ మీడియాలో మనం వీడియో చూస్తున్నాం, కుక్కల వల్ల చాలామంది సఫర్ అవుతారు, కుక్కల వల్ల చాలామంది గాయాల పాలవుతారు, కుక్కల వల్ల చాలామంది మరణిస్తున్నారు. మీరు కొంచెం ఇప్పటికైనా మారి ఏ కుక్క వల్ల ఏ ఒక్క మనిషికి ప్రమాదం జరగకుండా ముందే నివారణ తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఈ కుక్కలే అనుకుంటే ఇప్పుడు కోతులు కూడా చాలా మోపైనాయి. కొంచెం డోర్ ఓపెన్ చేస్తే కథం, వంటింట్లోకి వస్తే అన్నం కుండ ఎత్తుకొని పోతుంది. ఒకరు ఉన్నారంటే ఆ ఒకరి మీద అటాక్ చేసి కోతులు గీరడము, కొరకడము అవన్నీ చేస్తుంది. మేజర్గా కుక్కలు కోతుల వల్ల అయితే ప్రతి గ్రామంలో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, ప్రభుత్వాలు ఇవన్నీ ముందుకొచ్చి ఇలాంటి దాడులు జరగకుండా, గవర్నమెంట్ వచ్చి ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందుగా చొరవ తీసుకొని వీటిని నిర్మూలించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఎవరిని కించపరచడానికి మాత్రం నేను చేయట్లేదు, ఆ బాధతో మాత్రమే వీడియోలు చేస్తున్నాను. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.